హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికే కృతజ్ఞతలు. Money Mantra two fifteen episode. అహం బ్రహ్మస్మి అనే పదం మీ నుండి ఉత్పన్నం అయ్యిందంటే ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? బృహదారణ్యకోపనిషత్తు చెబుతుంది అహం బ్రహ్మస్మి. ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ప్రతిదీ మీ మానసికంగా జరిగిన సంఘర్షణల నుంచి ఉద్భవించినది తప్ప వేరు కాదు. అంటే నీ అవసరాన్ని ఆలోచించిన మరుక్షణం నుండి సృష్టి ప్రారంభం అయ్యిందన్నమాట. ఇక్కడ సృష్టించబడినవన్నీ మీ మస్తిష్కం నుండి సృష్టించబడ్డాయి. నువ్వు అవసరాన్ని కోరుకున్నావు, విశ్వం తీర్చింది. వీటన్నిటిని బలంగా కోరికతో నువ్వు సృష్టించుకునేవి. అందుకే మీరు అహం బ్రహ్మస్మి అని చెప్పబడింది. ఉపనిషదే నీవే సృష్టికర్త అయినప్పుడు మంచైనా చెడైనా నీ నుండే రావాలి. ఇంత చక్కగా చెప్పినప్పుడు మీరు దేని గురించి ఆలోచించి ఏమి సృష్టించుకుంటారు అనేది మీ మీదే ఆధారపడి ఉంది. ఒక యోగి తన పరమానంద పరితమైన భరితమైన సృష్టి చేసుకోవచ్చు. ఒక భక్తుడు తన ఇష్టదైవాన్ని సృజించుకోవచ్చు. ఒక సైంటిస్ట్ తనకు కావాల్సిన ఆవిష్కరణం చెయ్యవచ్చు. ఒక వ్యక్తి ఇంకా ఏదైనా చెయ్యవచ్చు. కానీ మీరు మాత్రం డబ్బు సంపదని మాత్రమే సృష్టించండి. ఎందుకంటే పై వాటినిటితో మీకు పని లేదు. ఈ భౌతిక ప్రపంచంలో మనుగడ సాగించడానికి డబ్బే ప్రధానం కావడం. డబ్బు లేకుండా ఒక్క అడుగు వేయలేని పరిస్థితి. వీలైనంతగా డబ్బు సంపాదన సృష్టించండి. దానితో ఇప్పటి వరకు మిగిలిపోయిన కోరికలను అనుభవించండి. ఒక స్థాయికి వచ్చాక సంకల్పం మాత్రమే సృష్టి అలవాటి సృష్టి అలవాటయి అహం బ్రహ్మస్మిగా నిలిచిపోతారు. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ మనీ మంత్ర సబ్జెక్టు మీరు గనక అర్థం చేసుకుంటే మాత్రం మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణము ఎన్నో మందికి సక్సెస్ఫుల్ అయ్యారు, ఎంతోమంది సక్సెస్ఫుల్ అయ్యి ఈ సబ్జెక్టులు ఫాలో అవుతున్నారు. మీరు గనక ఒక్కసారి కొన్ని రోజులు ప్రయత్నిస్తే మీ జీవితం కూడా చాలా ఈజీగా మారిపోతుంది. నమ్మండి, అంతే. నమ్మకం కావాలి. మీకు ఏదైతే మీరు సృష్టిస్తారో మీకు అది ఖచ్చితంగా దొరుకుతుంది. అది దొరకాలి అంటే మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ప్రతిదీ ఏదైనా సరే కావాలి అన్నప్పుడు దాన్ని సృష్టించుకోండి. ఎలా కావాలి, ఎప్పుడు కావాలి, అది ఎలా ఉంటుంది, నీ దగ్గరికి వస్తే ఏం చేస్తావు, ఇవన్నీ మీరు అనుభవించినట్టు నమ్మాలి, అంతే. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.